నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. 2025 కన్యా రాశి వర్గో వార్షిక రాశి ఫలితాలు. 2025 సంవత్సరం కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ ఏడాది కొత్త అవకాశాలు, సవాళ్లు మరియు కొన్ని ఊహించని పరిణామాలను ఎదుర్కొనే దశ. శని, గురు ప్రభావం ఒత్తిడిని తగ్గించడంలో సహకరిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో మీరు మానసికంగా వెతుక్కునే పరిస్థితులు రావచ్చు. 1. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. వృత్తిలో స్థిరత్వం ఉండే కాలం. చిన్న ప్రాజెక్టులలో విజయాలు ఉంటాయి. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. మధ్యకాలం మే, ఆగస్టు. ఈ కాలంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొనవలసి ఉంటుంది. విఫలమైన ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించగలిగితే విజయం సాధిస్తారు. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. ప్రధానమైన ప్రాజెక్టులలో పెద్ద పురోగతిని చూపించగలరు. సీనియర్లతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. సూచన: ఈ సంవత్సరంలో అత్యధిక శ్రద్ధతో పనిచేయండి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. 2. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు ఖర్చులు ఎక్కువ అవుతాయి. ద్రవ్య పరిపాలనపై దృష్టి పెట్టండి. మధ్యకాలం పెద్ద ఆర్థిక ఖర్చులు లేదా అప్పులు సంభవించే అవకాశం ఉంది. వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. చివరి భాగం పొదుపు చేసే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు లాభప్రదంగా మారవచ్చు. సూచన: ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించి అదనపు ఖర్చులను తగ్గించండి. 3. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు జీవితం భాగస్వామితో చిన్న వివాదాలు ఏర్పడవచ్చు. కానీ వాటిని శాంతియుతంగా పరిష్కరించుకుంటారు. ప్రేమలో ఉన్నవారు సంబంధం పటిష్టంగా ఉంటుంది. మంచి అంగీకారంతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో శాంతి మరియు సఖ్యత నెలకొంటుంది. కొన్ని శుభకార్యాలు జరగవచ్చు. సూచన: కుటుంబ సభ్యులతో విభేదాలను తేలికగా పరిష్కరించండి. సమయం కేటాయించండి. 4. ఆరోగ్యం. ప్రారంభం ఆరోగ్యం కొంత స్థిరంగా ఉంటుంది. మీ శారీరక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టండి. మధ్యకాలం మానసిక ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం చేయడం అవసరం. చివరి భాగం ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు వ్యాయామం, పోషకాహారం మేలు చేస్తాయి. సూచన: ఆరోగ్యానికి ముఖ్యంగా శ్రద్ధ పెట్టండి. మీ ఆహార అలవాట్లపై గమనించండి.
5. విద్య. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే సమయం కేటాయించడానికి, కృషి చేయడానికి మీరే ప్రధానంగా బాధ్యత వహించాలి. 2025లో విదేశీ విద్య అవకాశాలు పెరుగుతాయి. పోటీ పరీక్షల్లో శ్రద్ధతో ఫలితాలు సాధించవచ్చు. సూచన: చదవడానికి ఎప్పటికప్పుడు సాంకేతిక మార్గాలను అనుసరించండి. 6. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు, ఉద్యోగ సంబంధ ప్రయాణాలు శ్రేయస్సును తీసుకొస్తాయి. వ్యక్తిగత ప్రయాణాలు, కుటుంబంతో వెళ్లే యాత్రలు శాంతి, సంతోషాన్ని తెస్తాయి. సూచన: ప్రయాణాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. 7. పరిహారాలు. ప్రతి గురువారం విరాట భగవానుడికి పూజ చేయడం శుభప్రదం. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. శాంతి, మానసిక ప్రశాంతత కోసం రోజూ ధ్యానం చేయండి. దానాలు చేయడం, గోసేవ చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. మొత్తం ఫలితాలు. 2025 సంవత్సరం కన్యా రాశి వారికి నూతన అవకాశాలను, సవాళ్లను మరియు పురోగతిని అందిస్తుంది. ప్రగతిని సాధించడానికి సమయం, శ్రద్ధ మరియు క్రమశిక్షణ అవసరం. ఆర్థిక, కుటుంబ మరియు ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి. ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం.